Breaking news చూస్తున్నాం. మంత్రి అజారుద్దీన్ కు శాఖల కేటాయింపు జరిగింది. మైనారిటీ సంక్షేమం, ప్రభుత్వ రంగ సంస్థల బాధ్యతలు అప్పగించింది ప్రభుత్వం. ప్రస్తుతం సీఎం రేవంత్ దగ్గర ప్రభుత్వ రంగ సంస్థల శాఖ అయితే ఉంది. మంత్రి అడ్లూరి వద్ద మైనారిటీ సంక్షేమ శాఖ ఉంది. ఇక ఇకపై మైనారిటీ సంక్షేమానికి పూర్తి స్థాయి మంత్రిగా అజారుద్దీన్ కేటాయింపు జరిగింది. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి మైనారిటీల సంక్షేమం కోసం కృషి చేస్తానని కూడా అజారుద్దీన్ చెప్పినటువంటి breaking news చూస్తున్నాం. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ వెంకట్ అందిస్తారు. ఎస్ వెంకట్.
ఎస్ మురళి
ఎస్ సంక్షేమ మైనారిటీ సంక్షేమ శాఖను అజారుద్దీన్ కేటాయిస్తూ కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. అప్డేట్స్ ఇచ్చి.
ఎస్ మురళి దీనికి సంబంధించి గత కొంతకాలంగా కూడా ఆసక్తి నెలకొంది. గత వారం రోజుల నుంచి కూడా అజారుద్దీన్ కు ఏ శాఖను కేటాయిస్తారు ఏంటనే దానికి సంబంధించి తెలంగాణ రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. అంటే త్వరలో జరగబోయే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో మైనారిటీలు అత్యంత కీలకంగా మారే అవకాశం ఉంది. ఎందుకంటే దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై వేల ఓట్లు మైనారిటీలు అక్కడ ఉండటం జరిగింది. అలాగే వాళ్లే గేమ్ చేంజర్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి అనే అభిప్రాయాలు అయితే ఎప్పటి నుంచో వినపడుతున్నాయి. ఈ క్రమంలోనే అటు ఎంఐఎం ని తీసుకొచ్చి ఎంఐఎం తో కూడా మద్దతు తీసుకుని ఎన్నికలకు వెళ్ళడం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే అజారుద్దీన్ విషయంలో కీలక నిర్ణయం తీసుకున్నారు. ఆయనకి ఎమ్మెల్సీ ఇవ్వడం కానీ, అలాగే ఇక్కడ అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై మూడు ఎన్నికల్లో ఆయన అక్కడ పోటీ చేయడం, ఓడిపోవడం, ఆ తర్వాత మళ్ళీ ఆయనకు అనుకోకుండా ఖాళీ అయినటువంటి ఒక ఎమ్మెల్సీ స్థానానికి ఆయన ఎంపిక చేయడం, ఇవన్నీ కూడా జరిగినాయి. ఈ నేపథ్యంలోనే తాజాగా ఆయనకు మైనారిటీ సంక్షేమ శాఖతో పాటుగా ప్రభుత్వ రంగ సంస్థలకు సంబంధించిన శాఖలను కూడా ప్రభుత్వం కేటాయించింది. ఇక ఆయనతో ఆయన ద్వారా అటు అంటే జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ప్రచారం నిర్వహించడం, అలాగే అక్కడ ఉన్నటువంటి మైనారిటీలను ఏకతాటి మీద తీసుకొచ్చి ముందుకు వెళ్ళడం, ఇవన్నీ కూడా అజారుద్దీన్ చేయను చేసే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. అదేవిధంగా ఇది ఇది ఈ నిర్ణయం ఏదైతే ఉందో త్వరలో జరగబోయే గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా, అంటే జీహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా ఇది ఖచ్చితంగా కీలకంగా మారే అవకాశం ఉంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా దీని ప్రభావం పడనుంది. అంటే ముఖ్యంగా మైనారిటీ ఓట్లు ఎక్కువగా ఉన్నటువంటి మహబూబ్ నగర్ కానీ, అదేవిధంగా ఇటు ఆదిలాబాద్ జిల్లా కానీ, నిజామాబాద్ జిల్లా కానీ, ఇక్కడ మొత్తం కూడా ఈ మైనా హైదరాబాద్ కానీ ఇవన్నీ కూడా అటు ఖమ్మం జిల్లాలో కూడా మైనారిటీ ఓట్లు ఎక్కువగానే ఉన్నాయి. వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా అంటే కాంగ్రెస్ వైపు తిరిగే విధంగా కూడా రాజకీయం జరుగుతుందనే విషయం అయితే స్పష్టంగా అర్థం.
ఎస్ మైనారిటీల రెస్పాన్స్ ఏంటి వెంకట్ దీనికి సంబంధించి శాఖ కేటాయింపు?
ఖచ్చితంగా మైనారిటీలు సంతోషంగానే ఫీల్ అవుతారు. ఎందుకంటే కీలక శాఖ తమకు సంబంధించిన శాఖ అప్పగించినప్పుడు వారిలో ఖచ్చితంగా సంతోషం ఉంటుంది. ఎందుకు అనంటే అజారుద్దీన్ ను కాంగ్రెస్ ముందు నుంచి కూడా గౌరవిస్తూనే వచ్చింది. అయితే ఆయనకు సంబంధించి వాస్తవానికి ఆయన హోంశాఖ ఇచ్చే అవకాశం ఉందన్న ప్రచారం జరిగింది. అయితే హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ లో ఉన్నటువంటి హెచ్సిఏలో ఉన్నటువంటి కేసుల కారణంగా, కొన్ని వివాదాల కారణంగా ఆయన హోంశాఖను అయితే అప్పగించలేదు. అలాగే కొన్ని అటు హిందుత్వ వాదులకు సంబంధించి కూడా కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే బీజేపీ తెలంగాణలో కాస్త కీలకంగా మారే ప్రయత్నం అయితే చేస్తూ వస్తుంది. కాబట్టి ఈ సమయంలో హోంశాఖ ఆయనకి ఇచ్చి ఎటువంటి పరిణామాలు ఏదైనా చోటు చేసుకున్న శాంతి భద్రతలకు సంబంధించి అనవసరంగా అది ఇష్యూ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో కాస్త రేవంత్ రెడ్డి చాలా వ్యూహాత్మకంగా వ్యవహరించారు. కాబట్టి ఇప్పుడు మైనారిటీల సంక్షేమం కోసం మాత్రమే ఆయన పనిచేయాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి అంటే ఇతర శాఖలకు సంబంధించి ఎటువంటి జోక్యం లేకుండా కూడా చాలా జాగ్రత్తగా నిర్ణయం తీసుకున్నారనే విషయం అయితే స్పష్టంగా అర్థమవుతుంది.
Yes right, thanks for updates Venkat. ఇక మంత్రి అజారుద్దీన్కు శాఖల కేటాయింపుకు సంబంధించినటువంటి breaking news అయితే చూస్తున్నాం. మైనారిటీ సంక్షేమం, ప్రభుత్వ రంగ సంస్థల బాధ్యతలైతే అజారుద్దీన్కు అప్పగిస్తూ కూడా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే ప్రస్తుతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వద్ద ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థల శాఖని అజారుద్దీన్కి కేటాయిస్తూ కూడా నిర్ణయం తీసుకున్నారు. మంత్రి అడ్లూరి లక్ష్మణ్ వద్ద మైనారిటీ సంక్షేమ శాఖ ఇప్పటి వరకు ఉంది. ఇప్పుడు అజారుద్దీన్కి ఆ శాఖను కేటాయిస్తూ కూడా నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇకపై మైనారిటీ సంక్షేమానికి పూర్తి స్థాయి మంత్రిగా అజారుద్దీన్ అయితే కేటాయిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ వ్యూహాత్మకంగా వ్యవహరించిందనేటువంటి మాట చెప్తున్నారు. అజారుద్దీన్కు ఎమ్మెల్సీ కేటాయింపు కావచ్చు, లేకపోతే మైనారిటీ మంత్రిగా అజారుద్దీన్కి శాఖ కేటాయింపుకు సంబంధించి కావచ్చు, డెఫినెట్గా మైనారిటీలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వైపు ఓటు వేస్తారు అనేటువంటి భావంతోనే కాంగ్రెస్ పార్టీ ఇటువంటి వ్యూహాత్మక నిర్ణయం తీసుకుందనేటువంటి మాట. ఇకపై నుంచి పూర్తి స్థాయి మంత్రిగా అజారుద్దీన్, మైనారిటీ సంక్షేమ శాఖకి సంబంధించినటువంటి మంత్రిగా అజారుద్దీన్ పూర్తి బాధ్యతలైతే చేపట్టబోతున్నారు. గతంలో ఉన్నటువంటి కొన్ని వివాదాల నేపథ్యంలో దీనికి సంబంధించి హోంశాఖ ఇవ్వలేదు అనేటువంటి మాట అయితే చెప్తున్నారు. తదనంతరం అంటే మరొక శాఖ కూడా కేటాయిస్తారనేటువంటి మాట ఉన్నప్పటికీ కూడా అది ప్రభుత్వ రంగ శాఖనైతే కేటాయించినటువంటి పరిస్థితి ఉంది. ఒక శాఖనే ఇస్తారు అనేటువంటి మాట అది హోంశాఖే అని అందరూ అనుకున్నారు. కానీ రెండు శాఖలు కేటాయిస్తూ కూడా నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకటి మైనారిటీ, మరొకటి ప్రభుత్వ రంగ సంస్థలకు సంబంధించినటువంటి శాఖను కేటాయిస్తూ కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నటువంటి breaking news చూస్తున్నాం.